ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనము. నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ ప్రభు అంటూ ఉన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును అని. అనగా మన జీవిత గమ్యము మనకు మార్గము ఆయనే. ఉదాహరణకు మనకు తెలియని ఊరిలో దారి తప్పినప్పుడు ఎవరిపై ఆధారపడితే మనము గమ్యం చేరుతామో ఆలోచన చేస్తాం. అలాగూ ఆలోచన చేయకుండా మనకు తెలియకపోయినా మన ఇష్టం వచ్చినట్లు మనం నడిచితే తప్పుదారుల్లో నడుస్తూనే ఉంటాం. అంతేకాక సరి అయినదిగా మనకు కనిపించే మార్గం ఒకటి మన ముందు విస్తరించి ఉంటుంది. కానీ దాని ముగింపు మరణపు నీడలో నిండినది. విశాలమైన దారి ఆకర్షణమైనది, లోకము మొత్తము వెళ్ళే దారి అది. కానీ అదే దారి నాశనమునకు తీసుకెళ్తుందని గ్రహించు. మన ఆలోచనల మీద అత్యధిక విశ్వాసముతో నాకు తెలుసు, నా దారే సరి అయినది అని చెప్పుకుంటూ నడిస్తే అంతలో నీకు నిరాశ తప్పదు. కన్నీళ్లు, బాధలు, మనుషును నలిపే నష్టాలు అవి లోకపు దారుల ముగింపే. ప్రభువు దారి మాత్రం ఇరుకుతో నిండినది. ఆ దారిలో నడిచేవారు కొద్దిమంది. ఎందుకంటే ఆ మార్గాన్ని ఎంచుకోవాలంటే మన స్వార్థాన్ని, నేనే అనే భావాన్ని తొలగించుకోవాలి. కానీ ఆ దారి చివరికి జీవము ఉన్నది, దానిలో సత్యము ఉంది, మరియు నిత్య ఆనందము ఉంది. నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముము, ఆయన నీ కార్యమును నెరవేర్చునని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మన దారిని ఆయనకు అప్పగిస్తే ఆయన నడిపించే అడుగులు, ఆయన చూపించే మార్గము సురక్షితమైనది. ఎందుకంటే యేసే మార్గము తండ్రి దగ్గరకు తీసుకెళ్లే ఒక్కటే ద్వారము, శాశ్వత రాజ్యానికి తీసుకెళ్లే ఏకైక దారి ఆయనే. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, సరైన మార్గంలో నడవాలి అంటే మన దారిని కాక యేసు చూపించే దారిని ఎంచుకోవాలి. ఆయనతో నడిస్తేనే మనకు సురక్షితము, సంతోషము, సమాధానము. మరి ఈ దినమైన నువ్వు ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచి ఆయన మార్గంలో నడువుము, ఆశీర్వాదములు పొందుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.